Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఇప్పుడు మనం తిక్కకు శాస్తి అనే కథ చెప్పుకుందాం. పూర్వం ఒక యాత్రికుడు ఒక అడవి మార్గాన వెళుతూ ఉండగా దారిలో చీకటి పడింది. అసలే చలి రోజులు. ఆ చలిలోనూ చీకట్లోనూ పడి నిర్మానుష్యమైన అడవిలో ఎంత దూరం ప్రయాణం చేయాలా అని ఆ యాత్రికుడు భయపడుతూ ఉండగా కొద్ది దూరంలోనే వాడికి ఒక కుటీరం కనిపించింది. బతుకు జీవుడా అని ఆ యాత్రికుడు ఆ కుటీరం లోపలికి ప్రవేశించాడు. కుటీరం లోపల నడి వయసులో ఉన్న ఒక మనిషి వంట చేసుకుంటూ కనిపించాడు. ఆ ఒక్క మనిషి తప్ప కుటీరంలో ఇంకెవ్వరూ లేరు. ఆ కుటీరంలోనే ఒక మూల ఒక పిల్లి చుట్ట చుట్టుకుని పడుకొని ఉంది. అయ్యా, నేను ఒక పరదేశిని, యాత్రికుణ్ణి. చాలా దూరం నుంచి ప్రయాణం చేసి ఇక్కడికి వస్తున్నాను. ఈ నిసివేళప్పుడు ఈ అరణ్యంలో అన్యాయంగా చిక్కుకుపోయాను. దయచేసి ఈ ఒక్క రాత్రికి నాకింత తిండి పెట్టి నన్నిక్కడ పడుకోనిచ్చారంటే మీ మేలు నేను ఈ జన్మలో మర్చిపోను అని ఆ యాత్రికుడు అభ్యర్థించాడు. అందుకేమీ అభ్యంతరం లేదు. నీవు ఈ రాత్రికి నా అతిథిగా ఉండి నా ఆతిథ్యాన్ని స్వీకరించి ఇక్కడే పడుకోవచ్చు. కానీ నాకు ఒక ఆచారం ఉంది. మా ఇంటికి అతిథిగా వచ్చేవాడు నేను వేసే ప్రశ్నలకు సరైన సమాధానాలు ఇవ్వాలి. లేకపోతే నేను వాడి చెంపలు రెండు వాయించేస్తాను. దానికి ఇష్టమైతేనే నువ్వెక్కడ ఉండు, లేకపోతే నువ్వు ముందుకు కదిలి వెళ్ళిపోవచ్చు అని ఆ గృహస్థు సమాధానమిచ్చాడు. వెంటనే ఆ గృహస్థు ఒక తిక్కలోడని యాత్రికుడు గ్రహించేశాడు. కానీ ఆ ఇంటి మధ్యలో ప్రకాశవంతంగా వెలుగుతున్న ఆ వెచ్చటి పొయ్యి మంటను చూస్తుంటే అతనికి ముందుకు సాగాలని ఏమాత్రం బుద్ధి పుట్టలేదు. ఎందుకంటే బయట ఎంతో చీకటిగా ఉంది. అంతేకాకుండా చలిగాలి చాలా భయంకరంగా ఉంది. ఈ పెద్ద మనిషి అడిగే ప్రశ్నలకు నేను సమాధానం చెప్పలేకపోతానా ఏంటి? ఈయనేమన్నా అంత తెలివైనోడా? అసలే చూడ్డానికి చాలా తిక్కలోళ్ళా ఉన్నాడు అనుకొని ఆ గృహస్థు పెట్టిన షరతుకు యాత్రికుడు ఒప్పుకున్నాడు. అయితే తలుపు మూసుకొని లోపలికి వచ్చి కాసేపు చలి కాచుకో, ఇంతలో వంట పూర్తి అవుతుంది, మనం కలిసి భోంచేద్దాం అని ఆ గృహస్థు అన్నాడు. కొంతసేపటికి ఆయన వంట పూర్తి చేసి తనకు అతిథికి ఇద్దరికీ వడ్డన చేశాడు.
ఆ అతిథి ఎంతో దూరం నుంచి నడుచుకుంటూ వస్తున్నాడు. అంతేకాకుండా భోజనం చేసి కూడా ఎంతోసేపు అయింది కనుక ఆవురావురమని తిన్నాడు. పూర్తిగా కడుపు నిండా తిన్న తర్వాత వారిద్దరూ కబుర్లు చెప్పుకోవడానికని చెప్పి స్థిమితంగా కూర్చున్నారు. మాటల మధ్యలో గృహస్థు తన అతిథికి ఆ ఇంట్లో మూలన పడుకున్న పిల్లిని చూపించాడు. అదేంటో నీకు తెలుసా అని అడిగాడు. ఈ మానవుడు ఇంత చిన్న పిల్లవాడిలాగా అడుగుతాడేంటా అని ఆశ్చర్యపోతూ, అది పిల్లి కదా అని అన్నాడు. కాదు, అది శుచిత్వం, తెలిసిందా అంటూ గృహస్థు తన అతిథి చెంప మీద బలంగా ఒక దెబ్బ కొట్టాడు. ఈ వింత ప్రవర్తనకు యాత్రికుడు విస్తుపోయాడు. ఇంతలో గృహస్థు మళ్లీ యాత్రికుడికేసి తిరిగి అక్కడ పక్కనే ఉన్న నీటి కుండను చూపించాడు. అందులో ఏముందో నీకు తెలుసా అని అడిగాడు. ఈసారి ఏం జవాబు చెప్పాలా అని యాత్రికుడు కాసేపు ఆలోచించాడు. ఎంతసేపు ఆలోచించినా నీరు అన్నది తప్ప మరొకటి తోచలేదు. దీంతో అదే సమాధానాన్ని యాత్రికుడు గృహస్థు చెప్పాడు. వెంటనే ఆ గృహస్థు మళ్లీ యాత్రికుడి చెంప మీద గట్టిగా కొట్టాడు. కాదు, అందులో ఉన్నది మంచినీరు కాదు, అది మంచితనం అని అన్నాడు. మరి కాసేపయ్యాక గృహస్థు యాత్రికుణ్ణి ఆ పొయ్యిలో ఉన్నది ఏమిటి అని అడిగాడు. ఆ మాత్రం కూడా తెలీదా? ఆ పొయ్యిలో నిప్పు ఉంది, అది ప్రకాశవంతంగా వెలుగుతుంది అన్నాడు యాత్రికుడు. అప్పుడు ఆ గృహస్థు మళ్లీ అతిథి చెంప మీద చెల్లున గట్టిగా కొట్టి, కాదు, ఆ పొయ్యిలో ఉన్నది సౌఖ్యం అని అన్నాడు. ఈసారి గృహస్థు ఇంటి కప్పు కేసి చూపాడు. అది ఏమిటి అని అడిగాడు. అది ఇంటి కప్పు, మనందరినీ రక్షిస్తుంది అని అన్నాడు. కానీ అతనికి మనసులో మళ్ళీ దెబ్బ పడుతుందని ఏదో ఒక మూల ఒక అనుమానం ఉండనే ఉన్నది. కాదు, ఎత్తు అని చెప్పి మళ్ళీ యాత్రికుడి చెంప మీద గట్టిగా కొట్టాడు ఆ గృహస్థు. ఈసారి యాత్రికుడు లేచాడు. నా బుర్రంతా వేడెక్కింది, ఒక్కసారి నేను బయటికి వెళ్ళి చల్లగాలి అనుభవించి వస్తాను అంటూ తలుపు తెరుచుకొని ఆ యాత్రికుడు బయటికి వెళ్ళాడు. సరిగ్గా అదే సమయంలో మూలన చుట్ట చుట్టుకుని పడుకుని నిద్రపోతూ ఉన్న పిల్లి కూడా లేచి ఒక్కసారిగా ఒళ్ళు విరుచుకుంది. దానికి కూడా బయటికి వెళ్ళాలి అని అనిపించిందేమో, ఆ యాత్రికుడి వెనకాలే బయటికి వెళ్ళింది. యాత్రికుడు ఆ పిల్లిని పట్టుకున్నాడు. దాని తోకకు చితుకులు అంటగట్టి నిప్పు అంటించి ఆ పిల్లిని కప్పు మీదకి ఎక్కించాడు.
తరువాత లోపలికి వచ్చి గృహస్థుతో, అయ్యా, మీ శుచిత్వం సౌఖ్యాన్ని వెంటబెట్టుకుని ఎత్తుకుపోయింది. మంచితనంతో ఆ సౌఖ్యాన్ని అరికట్టండి అన్నాడు. గృహస్థుకు అతను చెప్పిన మాట ఒక్క ముక్క కూడా అర్థం కాలేదు. ఆయన ఎంతో చిరాకుగా, ఏంటా అర్థం లేని మాటలు, సరిగ్గా చెప్పి ఏడవరాదా అని అన్నాడు. బుద్ధిహీనుడా, నీ ఇంటి కప్పుకి నిప్పంటుకుంది, వెళ్ళి ఆర్పుకో. ఇక నువ్వు చాలు, నీ ఆతిథ్యం చాలు, నీ పిచ్చి ప్రశ్నలు చాలు, నా దారిన నేను వెళ్ళిపోతున్నాను అంటూ ఆ యాత్రికుడు ముందుకు వచ్చి గృహస్థు దవడలు ఎడా పెడా వాయగొట్టాడు. ఆ కంగారులోనే తన మూట తీసుకుని ఆ చీకట్లోనే పడి వెళ్ళిపోయాడు. ఆ గృహస్థుకి ఏం చేయాలో తోచలేదు. తన దగ్గర ఉన్న ఆ బిందె నీటితో ఆ మంటలు ఆర్పడానికి ప్రయత్నించాడు. కానీ అతను ఎంత ప్రయత్నించినా ఆ మంటలు ఆరలేదు. అడవిలో ఎక్కడో ఒక మూలన ఉన్న కారణంగా అతని ఇల్లు ఎక్కడుందో గ్రామస్తులకు తెలిసే అవకాశం కూడా లేదు. దీంతో కాసేపట్లోనే ఆ గృహస్థు ఇల్లు పూర్తిగా దహనమైపోయింది. అప్పటినుంచి వచ్చే పోయే వారితో జాగ్రత్తగా ప్రవర్తించాలని ఆ గృహస్థుకి బుద్ధి వచ్చింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.